అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త అండి. జీతం భారీగా పెంపు, కొత్త జీతాల లిస్టు, దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త, 36,000 వరకు జీతం పెరుగుతుందండి. సో పండుగ సీజన్ తర్వాత అందరూ తిరిగి విధుల్లో చేరారు. ఇంతలో శుభవార్త అండి. డిఏలో 12% పెంచుతున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. ప్రభుత్వ ఉద్యోగులకు 12% డిఏ పెంపుకు అవకాశం ఉంది. ఈ ప్రకటన జీతం 36,000కు పెరుగుతుందన్నమాట. ఇది అసంఖ్యాక ప్రభుత్వ ఉద్యోగుల ముఖాల్లో చిరునవ్వు నింపింది. ఈ ప్రభుత్వ ఉద్యోగులకు ప్రభుత్వం 12% డిఏ అండి, గ్రాట్యుటీ అలవెన్స్, అలాగే డిఏ పెంపును ఇచ్చింది. ఇక పండుగ సీజన్ ప్రారంభం కాకముందు కేంద్ర ప్రభుత్వం విరాళాలను పెంచుతున్నట్లు ప్రకటించింది. ఏడవ వేతన సంఘం క్రింద జీతం తీసుకుంటున్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రభుత్వం 3% డిఏని పెంచింది. ఐదవ మరియు ఆరవ పే బ్యాండ్ల కింద వేతనాలు పొందుతున్న ఉద్యోగులకు కూడా శుభవార్త అందించబడింది. తాజాగా కేంద్రం ఆర్థిక మంత్రిత్వ శాఖ మార్గదర్శకాలను విడుదల చేసింది. ఐదవ పే ప్యానెల్ కింద వేతనాలు తీసుకున్న ప్రభుత్వ ఉద్యోగుల గ్రాట్యుటీ 12% పెంచుతున్నట్టు పేర్కొంది. ఫలితంగా వారు ఇప్పుడు 455% చొప్పున డిఏ పొందుతారు. ఈ కొత్త రేటు ఈ ఏడాది జూలై 1 నుంచి అమల్లోకి రానుంది. అలాగే ఆరవ పే ప్యానెల్ కింద వేతనాలు పొందుతున్న ప్రభుత్వ ఉద్యోగుల డిఏ కూడా కేంద్ర ప్రభుత్వం పెంచింది. ఇప్పటి వరకు వారికి 239% బహుమతులుగా లభిస్తూ ఉన్నాయి. అయితే ఇప్పుడు దానిని పెంచాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. దానిని 7% పెంచండి మరియు ఆ సంఖ్యను 246%కి అయితే పెంచబడింది. సో ఈ పెంచిన డిఏ జూలై 1 నుంచి అమల్లోకి వస్తుందని ప్రకటించింది. ఇదిలా ఉండగా కానుక పెంపండి ప్రకటన వెలువడగానే ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు ఎంత పెరిగాయనే లెక్కలు మొదలయ్యాయి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల మూల వేతనం, సో ఫర్ ఎగ్జాంపుల్ మూల వేతనం 4,000 43,000 అనుకుంటే అతనికి 239 చొప్పున డిఏ లభిస్తే మొత్తము సో 239%తో చూసుకున్నట్లయితే 1,02,000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. 246% ప్రకారంగా 1,05,700 రూపాయలు రావడం జరుగుతుంది అని లెక్కలు చెప్తున్నాయి. అంటే ఈసారి దాదాపుగా 3,000 రూపాయలు అదనంగా పెరుగుతుంది. దీని ప్రకారంగా అతని ఏడాదికి దాదాపుగా 3,600 వరకు, సారీ ఫ్రెండ్స్, 36,000 వరకు అయితే అదనంగా లభిస్తుందని అయితే చెప్తూ ఉన్నారు నిపుణులు.